అందరికీ నమస్కారం. నా పేరు తిరుమలరావు. మేము నేను వెంగళరెడ్డి నగర్లో ఉంటాను, నర్సరావుపేట. ఆ, నేను ఇంటర్ వాగ్దేవిలో చదివాను. మేము ఫస్ట్ బ్యాచ్, రెండు వేల పన్నెండు పద్నాలుగు బ్యాచ్. ఫస్ట్ ఇయర్లో నాకు ఫోర్ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి. సెకండ్ ఇయర్లో టోటల్గా నైన్ సెవెంటీ మార్క్స్ వచ్చాయి. తర్వాత ఆర్వీఆర్ఎన్ జేసీలో కాలేజ్లో సీట్ రావడం జరిగింది. ఇక్కడ చదువు బాగా చెప్పేవాళ్ళు, అందుకని మంచి కాలేజ్లో సీట్ వచ్చింది. నెక్స్ట్ ఆర్వీఆర్లో నాతో పాటు మా ఫ్రెండ్స్, మా బ్యాచ్లో, మా క్లాస్లో థర్టీ మెంబర్స్ అట్లా ఉండేవాళ్ళం. అందరికీ మంచి కాలేజీలోనే సీట్ వచ్చాయి. అందరూ బీటెక్ పాస్ అవుట్ అయ్యి అందరూ ఇప్పుడు మంచి twenty lakhs package, thirty lakhs package, అందరూ బాగా సెటిల్ అయ్యారు. ఆ, నాకు కూడా రీసెంట్గా ఐటీబీపీ అసిస్టెంట్ కమాండెంట్గా జాబ్ వచ్చింది, Central Government Group A service. So నేను కూడా very happy for my college. India మొత్తంలో ఐటీబీపీలో పోస్టులు వదిలింది ఏడు పోస్టులే. అయితే అందులో నాకు ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. I T B P Assistant Commandant Transport twenty twenty two notification నాది. ఆ, ఐ- కింద మాకు మంచి ఫౌండేషన్ ఉండబట్టే మేము దీంట్లో కొట్టగలిగాము. కాలేజ్ బాగా బాగా చదువు చెప్పారు వాళ్ళు మాకు. మేనేజ్మెంట్ కూడా బాగా ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. నాకు ఐటీబీపీలో రావడానికి కారణం ఏమనుకుంటున్నానంటే, మా వాగ్దేవి కాలేజ్ బాగా ఫౌండేషన్ బాగా ఇచ్చింది. అప్పుడు బాగా చదివించేవాళ్ళు, కష్టపెట్టి కష్టపడి మోర్ నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చోబెట్టి, ఎక్కువ ప్రాక్టీస్ చేయించి, చాలా బాగా చెప్పేవాళ్ళు. బాగా కష్టపడి చెప్పే నేర్పించేవాళ్ళన్ని. సో ఆ బేసిక్సే బాగా ఉపయోగపడ్డాయి. అందుకని కొత్తగా ఐటీబీపీలో జాబ్ తెచ్చుకోగలిగాము. అండ్ ఎక్కడ చాలామంది మా ఫ్రెండ్స్ చాలామంది ఇంటర్మీడియట్ కార్పొరేట్లో చదివారు, విజయవాడ అటు చాలా దూరం వెళ్ళి. కానీ నేను మాత్రం మా లోకల్లో నర్సరావుపేటలో చదివాను. ఆ, వాళ్ళకి మాకు చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళతో పోలిస్తే ఇప్పుడు మేమే చాలా బాగున్నాం. మా కాలేజ్ చాలా బాగా చదువు నేర్పించి, డిసిప్లైన్, ముఖ్యంగా డిసిప్లైన్ నేర్పించి మమ్మల్ని ఉన్నత పౌరు ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దారు. అండ్ ఈ కాలేజ్కి, మా యాజమాన్యానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మా వాగ్దేవి కాలేజీలో ప్రత్యేకత ఏంటంటే, ఆ, చా చదువుని చాలా బాగా చెప్పేవాళ్ళు. ఎలాగంటే, ఎంత సిలబస్ ఎంత ఎక్కువ ఉన్నప్పటికీ, ఆ, చాలా స్ట్రెస్ ఉన్నప్పటికీ, వీళ్ళు గ్రాడ్యువల్గా చిన్నగా నేర్పించుకుంటా తీసుకెళ్ళి సిలబస్ మొత్తం అవగొట్టి మంచి మార్కులు తెచ్చుకోవడం జరిగేది. మా వాగ్దేవి కాలేజీలో డిసిప్లిన్ చాలా బాగుంటుంది. టైం పంక్చువాలిటీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేవాళ్ళం. మేనేజ్మెంట్ కూడా అట్లాగే మాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, అట్లాగే ప్రోత్సహించేవాళ్ళు. ఈ డిసిప్లైనే మాకు ఇంకా జీవితంలో ముందుకు రావడానికి చాలా బాగా ఉపయోగపడింది ఫండమెంటల్గా. Thank you.